నిన్ను చూడక ఉండలేననే మాటలు విన్నావా? నీవు లేకపోతే బ్రతుకలేననే రాతలు చదివావా? నీవు లేకపోతే ఉండలేననే మాటలు విన్నావా? నీవు లేకపోతే బ్రతుకలేననే రాతలు చదివావా? ప్రేమంటేనే తెలియని మనుషుల గారడి చెల్లెమ్మ, ప్రేమ పేరుతో మోసపోతే అది ఆరడి బ్రతుకమ్మా. ప్రేమంటేనే తెలియని మనుషుల గారడి చెల్లెమ్మ, ప్రేమ పేరుతో మోసపోతే అది ఆరడి బ్రతుకమ్మా. నీతి మాలిన మనుషుల ప్రేమలు నిజమనుకోకమ్మా, ఎండమావిలో ఎన్నడు దాహం తీరదే చెల్లెమ్మా. కళ్ళ ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా? అయ్యో పావురమా, ఓ పావురమా. అంత ముగింపు, అద్భుతమైన ముగింపు. నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, చూడమ్మా. నీవు లేకపోతే బ్రతుకలేని ఆ ప్రేమే నిజమమ్మా. అందరూ నిన్ను మరచిన గాని మరువని స్నేహితుడే, కొందరిలాగా మధ్యలో నిన్ను విడువని ప్రేమికుడే. రక్తము పోసి ప్రేమలేఖ నీకు రాసిన నీ ప్రియుడే, రక్షణనిచ్చి రాణిగా చేసే యేసురాజుగనుడే, యేసురాజుగనుడే. అందుకే ఆయనకి వెళ్ళి చూడమ్మా, ఆయన ప్రేమ నిజమమ్మా, ఇంక అన్ని గ్యాంబ్లింగ్ అన్నమ్మా, డెప్త్లోకి వెళ్ళవాకమ్మా, ముఖం పగిలిద్ది అని ఆయన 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 ప్రేమతో ఆయన చెప్పాడు. పాట రాసి నిర్మి అన్న. ప్రియులారా, ఎందుకు ఈ మాటలు చెప్తున్నా అంటే, ఎందుకు చదవాలి? ఒంటరిగా వచ్చాం, వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్తాం. మధ్యలో ఏర్పడ్డ బంధాలు మధ్యలో ఖచ్చితంగా తెంచుకుని వెళ్ళాలి. ఈ తాత్కాలిక అనుబంధానికి జీవిత సర్వస్వం దాసాను దాసత్వం చేసి దేవుణ్ణి కూడా పక్కన పెట్టేంత మూర్ఖత్వం ఎందుకు?
ఆయనే. ఓ విశ్వాసి, ఓ దేవుని బిడ్డ, ఆయనే నీకు ముఖ్యం. సేవకుడా, సేవకురాలా, దైవజనుడా, దైవజనురాలా, ఆయనే నీకు మెయిన్. పరిచర్య చేస్తున్న పరిచారకుడా, పరిచారకురాలా, దేవుడే నీకు మెయిన్. స్థిరమే లేని మనుషుల ప్రేమలు నటనయే చూపుచూ కదిలే బొమ్మలు కలుగజేయులే నీకు గాయము, చెయ్యలేవులే ఏ సాయము. గాయాలన్నీ గేయాలుగా మార్చును నీకు యేసయ్య, సాయమిచ్చి హాయినిచ్చి కౌగిట దాచును మెస్సయ్య. నీలో నిలచి నీతో నడచి మార్గమే చూపిన మంచి దేవుడు, అనురాగమే పంచిన ఆత్మీయుడు. మార్గమే చూపిన మంచి దేవుడు, అనురాగమే పంచిన ఆత్మీయుడు. హృదయమా హృదయమా నా హృదయమా, యేసయ్య ప్రేమను గాంచుమా, యేసయ్య ప్రేమను గాంచుమా. ప్రాణమా ప్రాణమా నా ప్రాణమా, యేసయ్య స్నేహము గోరుమా, యేసయ్య స్నేహము గోరుమా.